వరద ముంపులో చిక్కుకుంది మోకిలా గ్రామం. వరద పరిస్థితిని తెలుసుకునేందుకు స్పాట్లో పర్యటించారు ఎమ్మెల్యే కాలే యాదయ్య. బిల్డర్లు తప్పిదాలుంటే చర్యలు తీసుకుంటామన్నారు. TV9 కథనాలతోటి ప్రభుత్వం స్పందించినందుకు హర్షం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో కురిసిన భారీ వర్షాలకు చెరువులు కుంటలు నిండిపోతున్నాయి దాదాపుగా. అయితే అందులో ఇక్కడ మనం మోకిలా గ్రామం లాపలమ అనే విల్లా ప్రాంతంలో ఉన్నాం. ఇదంతా కూడా చెరువు మాదిరిగా మారిపోయింది. అత్యంత ఖరీదైన ప్రాంతం, హైదరాబాద్ మహానగరంలో ఉన్న కాస్ట్లీ ఏరియాలలో ఒకటైన ప్రాంతం లాపలమ. ఇక్కడ దాదాపు ఒక విల్లా 6 కోట్ల నుంచి ఉంటుంది. దాదాపు 1300 కోట్లు పెట్టి ఈ ప్రాంతంలో నిర్మాణాలు చేపట్టారు. దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఇందులో ఇల్లు తీసుకున్నారు. చాలా ప్రశాంతమైన వాతావరణం బాగుంటుందని. కానీ ఇప్పుడు వరద నీరు ఉప్పొంగుతుంది ఈ కాలనీలో. అయితే ఈ ప్రాంతాన్ని ఇమ్మీడియట్గా మనం అంటే TV9లో ఎక్స్క్లూజివ్గా మార్నింగ్ నుంచి కవర్ చేసిన కథనాలపైన స్పందించారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో పర్యటించి వరద నీటిలో పర్యటించి స్థానిక ఎమ్మెల్యే కాలే యాదయ్య స్థానికులతో కలిసి పర్యటిస్తున్నారు. పరిస్థితులను శాశ్వతంగా పరిష్కారం చేయాలని ఒక అంచనాకు వచ్చారు. మనతో ఉన్నారు ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు, ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు ఈ ప్రాంతంలో చూసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ ప్రాంతం అంతా జలమయమైంది. దీనికి పరిష్కార మార్గం, శాశ్వతంగా పరిష్కార మార్గం వెతుకోవడానికి ఏదో ఇక్కడ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఎంపీడీఓను ఎంఆర్ఓను పంపించడం జరిగింది. వాళ్ళు నీళ్లు వెళ్ళిపోవడానికి పర్మనెంట్గా శాశ్వతంగా అయితే కాకుండా ఇప్పుడైతే టెంపరీ సొల్యూషన్ చూస్తున్నారు. నీళ్లు పోవడానికి కాలువల ద్వారా నీళ్లు బయటకు పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఒకటే శాశ్వతమైన నీళ్లు ఇబ్బంది లేకుండా శాశ్వతంగా పరిష్కరించే మార్గాన్ని వెతుకుతున్నాం.
ఓకే, ఇప్పుడు మీకు ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు స్థానికంగా వీళ్ళ నుండి ఎలాంటి వినతులు వచ్చినాయి? మీకు ఈ ప్రాంతంలో వరద నీటిలో ఫస్ట్ టైం నాకు తెలిసి ఈ ప్రాంతంలో మీరు వరద నీటిలో నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ పరిస్థితి మీకే కాదు ఈ ప్రాంతం వాసులకు కానీ రాకుండా ఉండడానికి ఎలాంటి చర్యలు చేపడితే బాగుంటుందన్న ఉద్దేశంతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించే అవకాశం ఉంటుందా మీ ఐడియాతో?
ఇది బిల్డరు వాళ్ళు ఇల్లు కట్టేటప్పుడే హైట్ లేపేది, హైట్ లేపకుండా వాళ్ళ ఏదో వంతుకు తూతు మంత్రంగా కట్టుకొని అమ్ముకొని లాభపడి వెళ్ళిపోయినారు. కానీ ఇక్కడ డౌన్ పొజిషన్ ఉన్నది, డౌన్లో కూడా వాళ్ళు ఏం చేయలేకపోయినారు. కాబట్టి డౌన్ను ఇంకా హైట్ చేస్తే బాగుంటుండే. వాళ్ళు ఏదో బిల్డర్ ఏదో నామకే వస్తే కట్టేసిపోయిండు. బిల్డర్ మీద యాక్షన్ తీసుకోవాలి. ఎవరైతే బిల్డర్ ఉన్నారో ఆ బిల్డర్ మీద యాక్షన్ తీసుకొని శాశ్వతంగా ఇక్కడ నీళ్ళు నిలవడకుండా, నీళ్ళు ఇక్కడ నిలబడకుండా స్టాగన్ కాకుండా చూసుకునే బాధ్యత బిల్డర్కి ఇప్పటికి కూడా బిల్డర్ బాధ్యత వహించి ఈ కాలనీకి శాశ్వతంగా పరిష్కారం జరిగే విధంగా చేయాలి.
ఓకే, మొత్తం మీద లా పలమా విల్లాస్లో ఎమ్మెల్యే అండ్ అధికారుల బృందం పర్యటించింది. శాశ్వత పరిష్కారం దిశగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతామని చెప్తున్నారు. కాలనీ వాసులకు అందరికీ కూడా భరోసా కల్పిస్తున్నారు స్థానిక ఎమ్మెల్యే. కెమెరా పర్సన్ వెంకట్తో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.